హాయ్ ఫ్రెండ్స్, ఇది Moto Edge sixty Fusion. ఇది లాస్ట్ ఇయర్ లాంచ్ అయిన మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ కి సక్సెసర్ మోడల్ లాగా తీసుకుని వచ్చారు. Last year Moto Edge fifty Fusion ఎంత హిట్ అయిందో మీకు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. అది లాంచ్ అయ్యే దగ్గర దగ్గరగా సంవత్సరం అవుతున్నా కానీ ఇప్పటికీ కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో అదొక స్ట్రాంగ్ కాంపిటీటర్ అని చెప్పాలి. మరి అంత మంచి ఫోన్ కి సక్సెసర్ లాగా ఈ ఫోన్ తీసుకొని వచ్చారు కదా, ఆ ఫోన్ కంటే ఈ ఫోన్ బెటర్ ఉందంటే స్ట్రైట్ ఆన్సర్. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ లో ఆ ఫోన్ తోటి కంపేర్ చేస్తే కొన్ని కొన్ని మైనర్ అప్గ్రేడ్ చేశారు. కానీ లాస్ట్ జనరేషన్ తో కంపేర్ చేస్తే కొన్ని కాస్ట్ కటింగ్స్, కొన్ని కాంప్రమైజెస్ కూడా చేశారు. అండ్ పర్టికులర్ గా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ లాస్ట్ ఇయర్ ఫోన్ తోటి కంపేర్ చేసినా కానీ ఈ ఇయర్ ఫోన్ లో అంత బాగాలేదు అనిపించింది. Last year Moto Edge fifty Fusion కి ట్వంటీ నుంచి twenty five thousand rupees price segment లో బెస్ట్ కెమెరా ఫోన్ అని చెప్పి మనం అవార్డు ఇచ్చేయచ్చు. But Moto Edge sixty Fusion లో కెమెరా బాగాలేదంటే బానే ఉంది, but straight away first rank ఇచ్చే ఫోన్ లాగా నాకు అయితే అనిపించలేదు. అండ్ కెమెరా అనే కాకుండా కొన్ని డీప్ గా వెళ్ళి మాట్లాడాల్సిన పాయింట్స్ కూడా ఉన్నాయి. ఏమేమి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఏమేమి కాంప్రమైజ్ చేశారు, వీటన్నిటి గురించి ఈ రోజు వీడియోలో క్లియర్ గా చెప్తాను. అండ్ ఈ ప్రైస్ లో దీనికి బెటర్ ఆల్టర్నేటివ్స్ కానీ కాంపిటీటర్స్ కానీ ఏమున్నాయి. అండ్ ప్రజెంట్ నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న రోజే వీళ్ళ బ్రాండ్ నుంచే మోటో ఎడ్జ్ సిక్స్టీ స్టైలస్ అని కూడా ఒక ఫోన్ లాంచ్ అయింది. అది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ఇరవై రెండు వేల రూపాయలకి వస్తుంది. ఆ ఫోన్ బెటరా లేక ఈ ఫోన్ బెటరా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియో ఎండ్ కల్లా మీకు క్లియర్ ఆన్సర్ దొరుకుతుంది. ఫస్ట్ కాంప్రమైజెస్ అని చెప్పా కదా, ఆ కాంప్రమైజెస్ మీకు బాక్స్ నుంచే తెలిసిపోతాయి. ఫస్ట్ బాక్స్ చూసామంటే మోటో అన్ని బాక్స్ లాగానే ఇది కూడా మీకు ప్లాస్టిక్ ఫ్రీ ప్యాకేజింగ్ తోటి వస్తుంది. అండ్ బాక్స్ ఓపెన్ చేసుకోగానే మీకు కొన్ని కాంప్రమైజెస్ కూడా ఉంటాయి. ఫస్ట్లీ బాక్స్ లో మీకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు, చార్జర్ ప్రొవైడ్ చేస్తారు and U S B type C to type C cable provide చేస్తారు. మోటో దగ్గర ఇది ఒక మంచి విషయం చెప్పాలి, type C to type C cable provide చేస్తారు. కాకపోతే కాంప్రమైజ్ ఎక్కడ ఉంటాయంటే బాక్స్ లో మీకు కేస్ ప్రొవైడ్ చేయరు అండ్ ఫోన్ మీద ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కూడా ప్రొవైడ్ చేయరు. లాస్ట్ జనరేషన్ లో ఈ రెండు ప్రొవైడ్ చేశారు. ఇన్ఫాక్ట్ వీళ్ళు కేస్ చాలా మంచి కేస్ ప్రొవైడ్ చేస్తారు, హార్డ్ ప్లాస్టిక్ కేసు. ఇక్కడ బాక్స్ వైజ్ గా కొన్ని కాస్ట్ కటింగ్స్ మీరు నోటీస్ చేయొచ్చు. ఇక ఈ ఫోన్ కి నేను బయటకు వెళ్ళి కేసెస్ స్క్రీన్ గార్డ్ వేయడానికి ట్రై చేశాను. ఒక్కటంటే ఒక్క షాప్ లో కూడా నాకు స్క్రీన్ గార్డు దొరకలేదు, కేసు దొరకలేదు. సరే స్క్రీన్ గార్డులు అంటే మెమరీ స్క్రీన్ గార్డు అటు ఇటు కట్ చేసుకుని ఏదో ఒకటి వేసుకోవచ్చు. బట్ కేస్ దొరకటం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే ఈ ఫోన్ ఫామ్ ఫ్యాక్టర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, సన్నగా పొడుగ్గా ఉంటుంది. అండ్ ఈవెన్ ఆన్లైన్ లో చెక్ చేస్తున్నా కానీ కొత్త మోడల్ కాబట్టి దీనికి ఒక్కటంటే ఒక్క కేసు కూడా నాకు దొరకలేదు. సో ఫోన్ బాక్స్ లో నుంచి బయటికి దిగానే ఈవెన్ ఇప్పటి నుంచి చెప్పాలంటే ఒక రెండు నెలల వరకు కూడా మంచి కేసు అయితే దీనికి దొరకపోవచ్చు. నెక్స్ట్ ఇంకా బిల్డ్ అండ్ డిజైన్ గురించి మాట్లాడుకున్నాం అంటే దీనిలో మొత్తం కూడా మీకు మూడు కలర్స్ ఉంటాయి. పాంటోన్ అమెజానైట్ అని ఒక కలర్ ఉండిద్ది, ఇది టీల్ గ్రీన్ కలర్ లో ఉండిద్ది, ప్రెసెంట్ నా దగ్గర ఉంది. అండ్ ఇంకోటి పింక్ కలర్ ఒకటి, గ్రే కలర్ ఒకటి, ఈ రెండు కలర్స్ కూడా ఉంటాయి. మూడు కలర్స్ లో కూడా వెనకాల మీకు వేగా లెదర్ బ్యాక్ ఉంటుంది, చుట్టూ ఫ్రేమ్ వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంటుంది. ఇక్కడ వెనకాల లెదర్ బ్యాక్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. కాకపోతే పర్టికులర్ గా నా దగ్గర ఉన్న ఈ అమెజానైట్ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో ఇది లైట్ కలర్ కాబట్టి అంత ఈజీగా మాపు కాగదు. నేను వాడిన ఈ ఫోర్ are five days లోనే ఈ కెమెరా మాడ్యూల్ బంప్ దగ్గర క్లియర్ గా అక్కడ మీరు కొంచెం దుమ్ము అంటడం మీరు నోటీస్ చేయొచ్చు, అక్కడ కొంచెం మాసిపోయింది అనమాట. కలర్ ని కూడా ఖచ్చితంగా మాపుకి ఆగే విధంగా ఆచితూచి పిక్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళు బాక్స్ లో కేసు కూడా ప్రొవైడ్ చేయట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ ఫోన్ ఇట్లా మీరు పొట్టిగానే వాడాలి. అండ్ వెయిట్ వచ్చేసరికి ఇది వన్ ఎయిటీ వన్ గ్రామ్స్ ఉంటుంది. చేతిలో పట్టుకోవడానికి ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఫీల్ ఉంటుంది.
వీళ్ళు వెయిట్ డిస్ట్రిబ్యూషన్ చాలా బాగా చేశారని చెప్పాలి. ఎంత బాగా చేశారంటే నా దగ్గర రియల్మీ నార్జో ఎయిటీ ప్రో ఉంది, ఇది కూడా one eighty one grams weight ఉంది. కాకపోతే రెండు ఫోన్స్ ని నేను పక్క పక్కన చేతిలో పట్టుకున్నప్పుడు ఇది నాకు కొంచెం హెవీ ఫీల్ అనిపిస్తుంది, ఇది లైట్ వెయిట్ ఫీల్ అనిపిస్తుంది. అండ్ ఇది చేతిలో పట్టుకోవడానికి కూడా ఫామ్ ఫ్యాక్టర్ బాగుంటుంది. ఇది హారిజాంటల్ గా సన్నగా ఉంటుంది అండ్ వర్టికల్ గా కొంచెం పొడుగ్గా ఉంటుంది. సో సింగిల్ హ్యాండ్ లో పట్టుకోవడానికి చాలా హ్యాండీగా ఉంటుంది. అండ్ ఇక డిస్ప్లే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతే దీనిలో six point six seven inch POLED one point five K resolution తోటి వస్తుంది. One twenty Hertz refresh rate support చేస్తుంది. డిస్ప్లే మీద ప్రొటెక్షన్ వచ్చేసరికి Corning Gorilla Glass seven nine use చేశారు. ఇక డిస్ప్లే క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ వీళ్ళు all curve display, quad curve display అని అడ్వర్టైజ్ చేస్తున్నారు కదా, దీని గురించి ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది ట్రెడిషనల్ క్వాడ్ కర్వ్ డిస్ప్లే అయితే కాదు. వీళ్ళు చెప్పినట్టుగానే నాలుగు సైడ్ లో కూడా కర్వ్ ఉంది. కాకపోతే ఈ డిస్ప్లే మీకు చూడడానికి ఎలా ఉంటుంది అంటే నార్మల్ గా ఇలా మీరు డిస్ప్లే యూస్ చేస్తున్నప్పుడు ఫ్రేమ్ నుంచి నాలుగు వైపులా కూడా కొంచెం ఉబ్బెత్తుగా డిస్ప్లే బయటకు వచ్చినట్టు కనిపించింది. డిస్ప్లే వాడుతున్నప్పుడు యూజర్ ఎక్స్పీరియన్స్ మీకు కంటికి చూడడానికి చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే బాటమ్ లో టాప్ లో ట్రెడిషనల్ క్వాడ్ కర్వ్ లాగే లిటిల్ బిట్ కర్వ్ మాత్రమే ఉంటుంది. కాకపోతే ఈ సైడ్ లో ఉండే కర్వేచర్ ఏదైతే ఉందో అది సేమ్ మనకి ట్రెడిషనల్ త్రీ డి కర్వ్ డిస్ప్లేలో ఎలాంటి కర్వేచర్ ఉంటుందో అంత కర్వేచర్ ఉంటుంది అనమాట. అంత కర్వేచర్ ఉండటం వల్ల ప్రాబ్లం ఏంటంటే మనకి నార్మల్ గా క్వాడ్ కర్వ్ డిస్ప్లే ఎందుకు తీసుకొని వచ్చారు, డిస్ప్లేలో బెజల్స్ తక్కువగా కనిపించాలి అండ్ అలాగే త్రీ డి కర్వ్ డిస్ప్లేలో ఉండే యాక్సిడెంటల్ టచ్ ఇష్యూస్ ని కానీ అండ్ ఫోన్ కింద పడ్డప్పుడు డిస్ప్లే పగులుతుంది అనే ఇన్సెక్యూరిటీని తీసేయడానికి క్వాడ్ కర్వ్ డిస్ప్లే తీసుకొని వచ్చారు. కాకపోతే వీళ్ళు ఆ క్వాడ్ కర్వ్ ని త్రీ డి కర్వ్ ని రెండింటిని మిక్స్ కొట్టారు కాబట్టి ఖచ్చితంగా దీనిలో డిస్ప్లే యాక్సిడెంటల్ టచ్ ఇష్యూస్ ఉంటాయి అండ్ సైడ్ కి ఎక్కువ కర్వేచర్ ఉంటుంది కాబట్టి డిస్ప్లే ఇలా సైడ్ కి ఇంపాక్ట్ పడిందంటే ఈజీగా డిస్ప్లే మీకు బ్రేక్ అయిపోయింది. సో ఈ ఫోన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఈ ఆల్ కర్వ్ డిస్ప్లే కి ఫస్ట్ మీరు సిద్ధమైపోండి. ఇక డిస్ప్లే క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే డిస్ప్లే క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. One point five K panel మీకు మంచి షార్ప్ ఇమేజెస్ చూపిస్తుంది. డిస్ప్లేలో కలర్స్ కూడా మీకు ఎక్సలెంట్ గా ఉంటాయి. ఈ డిస్ప్లేలో మీకు జనరల్ గా మూడు కలర్ మోడ్స్ ఉంటాయి, న్యాచురల్, రేడియంట్, వివిడ్, ఇలా మూడు కలర్ మోడ్స్ ఉంటాయి. డిఫాల్ట్ గా ఇది మీకు వివిడ్ కలర్ మోడ్ లో వస్తుంది. మీరు ఒకవేళ డిస్ప్లేని న్యాచురల్ కలర్ మోడ్ కి షిఫ్ట్ చేసుకున్నా గానీ డిస్ప్లేలో కొంచెం మీకు ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా వైబ్రెన్స్, ఒక five percent extra saturation levels ఉన్నట్టు కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఈ డిస్ప్లేలో మీకు ఒక ఇమేజ్ చూపిస్తున్నా చూడండి, అక్కడ నేను రెడ్ షర్ట్ వేసుకుని ఉన్నా. ఆ రెడ్ షర్ట్ ని ఫోన్ డిస్ప్లే ఎలా చూపిస్తుంది అండ్ నార్మల్ గా ఫోటోలో ఉన్న కలర్ ఎలా చూపిస్తుందో పక్క పక్కన మీరు డిఫరెన్స్ అర్థం చేసుకోవచ్చు. అలా కొంచెం ఎక్స్ట్రా వైబ్రెంట్ గా ఎక్స్ట్రా సాచురేటెడ్ గా డిస్ప్లే ఉంటుంది. అది పెద్ద ప్రాబ్లం కూడా ఏం కాదు, ఎందుకంటే అలా ఉండటం వల్ల డిస్ప్లే కంటికి చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది యూట్యూబ్ లో హెచ్డిఆర్ వీడియో కూడా ప్లే చేస్తుంది. హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తున్నప్పుడు టూ థౌసండ్ నిట్స్ పైన బ్రైట్నెస్ వస్తుంది. అండ్ దీనికి వైడ్ బై ఎల్ వన్ సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో హెచ్డి క్వాలిటీలో కూడా స్ట్రీమ్ చేస్తుంది. అండ్ సన్లైట్ విజిబిలిటీ కూడా చాలా బాగుంది, no problem at all. Display పరంగా దీనికి ఏ పేరు పడడానికి లేదని చెప్పాలి. One of the best display ఈ ఫోన్ లో ఉంటుంది అని చెప్పాలి. And next battery, last time తో కంపేర్ చేస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇందులో పెంచారు. Five thousand five hundred mAh battery తోటి వస్తుంది. Sixty eight watt fast charging support చేస్తుంది. బ్యాటరీ లైఫ్ చాలా బాగుంది. బ్యాటరీ స్క్రీన్ ఆన్ టైం వచ్చి నా దగ్గర దగ్గరగా సెవెన్ అవర్స్ వచ్చింది. అండ్ బ్యాటరీ ఫుల్ చార్జ్ చేయాలన్నా కానీ ఫాస్ట్ గానే ఫుల్ చార్జ్ అయిపోతుంది. నేను ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టాను, హండ్రెడ్ పర్సెంట్ కావడానికి ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ వరకు టైం తీసుకుంది. ఒకవేళ complete zero to hundred percent చేయాలంటే గంట గంట ఐదు నిమిషాల వరకు టైం తీసుకోవచ్చు. కానీ బ్యాటరీ ఆ ప్రైస్ లో మిగతా ఫోన్స్ అన్నింటిలో present six thousand mAh, six thousand five hundred mAh బ్యాటరీలు మనం చూస్తున్నాం. వాటన్నిటిలో కూడా eight hours, eight and half hours, nine hours screen on time కూడా మనం చూస్తున్నాం. సో కాంపిటీషన్ తో కంపేర్ చేస్తే బ్యాటరీ దీనికి కొంచెం తక్కువ అనే చెప్పాలి.
అండ్ కాంపిటీషన్ తో కంపేర్ చేస్తే ఒక వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు స్క్రీన్ ఆన్ టైం కూడా దీనిలో తక్కువ వస్తుంది. అండ్ నెక్స్ట్ కెమెరాస్ వచ్చేసరికి last time Moto Edge fifty Fusion లో ఎలాంటి కెమెరా సెటప్ చూసామో సేమ్ అదే కెమెరా సెటప్ ఉంటుంది, పెద్దగా తేడా ఏం ఉండదు. ప్రైమరీ కెమెరా వచ్చేసరికి ఫిఫ్టీ మెగా పిక్సెల్ కెమెరా, ఇది Sony Lytia seven hundred C sensor, optical image stabilization తోటి వస్తుంది. సెకండరీ కెమెరా వచ్చేసరికి thirteen mega pixel ultra wide angle camera ఉంటుంది. ఈ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా macro కెమెరాలో కూడా యూజ్ అవుతుంది. అండ్ థర్డ్ ఇది ఇది కెమెరా కాదు, ఇది three in one light sensor అనమాట. ఇది మూడు పనులు చేస్తుంది. ఒకటి అంబియంట్ లైట్ ని సెన్స్ చేస్తుంది, ఇంకోటి ఫ్లిక్కర్ రిడక్షన్, లైట్ ఎక్కువైనప్పుడు కెమెరాలో ఆ ఫ్లిక్కరింగ్ ఎఫెక్ట్ తగ్గిస్తుంది. అండ్ మూడోది ఆర్జీబీ కలర్స్ కోసం యూజ్ అవుతుంది. ఓ రకంగా చెప్పాలంటే ఈ మూడో సెన్సార్ మీరు ఫోటో తీసే కండిషన్ లో ఉన్న లైట్ ని అనలైజ్ చేసి బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ నుంచి బెస్ట్ కలర్ అవుట్పుట్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి థర్టీ టూ మెగా పిక్సెల్ కెమెరా ఉంటుంది. అన్ని కెమెరాస్ కి కూడా పాంటోన్ కలర్ వాలిడేషన్ ఉంటుంది. అండ్ కెమెరా పర్ఫార్మెన్స్ గురించి మనం అనుకుంటే back side primary camera day light లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కలర్స్ మీకు న్యాచురల్ గా వస్తున్నాయి, ఎక్స్పోజర్ వాల్యూస్ కానీ టోనల్ వాల్యూస్ కానీ మొత్తం కూడా కంట్రోల్లో ఉంటున్నాయి. ఈవెన్ జూమ్ చేసి చూసినా కానీ డే లైట్ లో ప్రైమరీ కెమెరాకి మంచి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. బట్లో లైట్ కి వెళ్ళిపోతే ఇక్కడ రెండు శాంపిల్స్ పక్క పక్కన వేస్తున్నా చూడండి. ఇక్కడ ఇవి రెండు కూడా primary camera one X and two X లో క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ టూ ఎక్స్ శాంపిల్ చూడొచ్చు, కొంచెం జూమ్ అయింది కాబట్టి ఆ ఫోటోలో ఉన్న లైటింగ్ కానీ మొత్తం కూడా వెల్ ఎక్స్పోజ్డ్ ఉంది. ఆ లైటింగ్స్ అన్ని కూడా కొంచెం కంట్రోల్డ్ గా ఫోటోలో చూడడానికి బాగా కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ వన్ ఎక్స్ లో చూడొచ్చు, కొంచెమే జూమ్ అవుట్ అయింది, కొంచెమే ఆ కొంచానికి కూడా ఆ లైటింగ్ అంతా కూడా ఫుల్ గా ఎక్స్పోజ్ అయిపోయి చూడడానికి అంత బాగా కనిపించట్లేదు. అండ్ ఫోటో టాప్ సైడ్స్ లో ఆ గ్రైనింగ్ ఎఫెక్ట్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇంకో పిక్చర్ మార్చినా గానీ ఇది కూడా అక్కడ సెంటర్ లో ఉన్న శుభమస్తు లోగో మీరు అబ్జర్వ్ చేయండి. టూ ఎక్స్ ఫోటోలో ఆ లోగో ఎక్స్పోజర్ అంతా కూడా కంట్రోల్లో ఉంది, వన్ ఎక్స్ లో కంట్రోల్లో లేదు. అలా కాకుండా నార్మల్ హ్యూమన్స్ ని కానీ సబ్జెక్ట్స్ ని కానీ ఫోటో తీస్తుంటే ఇక్కడైతే నో ప్రాబ్లమ్. లో లైట్ లో కూడా ప్రైమరీ కెమెరా ఫోటో పర్ఫార్మెన్స్ బానే ఉంది. అండ్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి వెళ్ళిపోతే డే లైట్ లో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఎక్స్పోజర్ ఇష్యూ మీరు నోటీస్ చేయొచ్చు. ఇక్కడ ప్రైమరీ కెమెరాని అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాని పక్క పక్కన పెట్టి చూపిస్తున్నా చూడండి. ప్రైమరీ కెమెరాలో ఎక్స్పోజర్ అంతా కూడా కంట్రోల్లో ఉంది, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో నా ముఖం అంతా చూడొచ్చు వాష్ అవుట్ అయిపోయింది. ఇక్కడ ultra wide angle camera over expose అయింది. కానీ కొన్ని కొన్ని situation ultra wide angle camera under expose కూడా అవుతుంది. ఇక్కడ ఈ పర్టికులర్ శాంపిల్ చూడొచ్చు. సరే ఈ శాంపిల్ లో మనిషి కొంచెం దూరంగా ఉన్నాడు అందుకని డార్క్ చేసేసింది అనుకున్నా కానీ ఈ శాంపిల్ చూడొచ్చు. ఇక్కడ మెయిన్ కెమెరాకి అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి అబ్జర్వ్ చేస్తే క్లియర్ డిఫరెన్స్ మీరు నోటీస్ చేయొచ్చు. లేదు కొంచెం కష్టమైన సిచ్యువేషన్ కాదు, easy situation ultra wide angle camera నుంచి ఫోటో తీసినా గానీ ప్రైమరీ కెమెరా తోటి కంపేర్ చేస్తే ఎప్పుడు కూడా ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఎక్స్పోజర్ కానీ ఒక five percent under exposure image కానీ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా నుంచి వస్తుంది. ఇక్కడ ఓవరాల్ గా చూడడానికి ఇమేజ్ అయితే బాగానే ఉంది, కాకపోతే ఎక్స్పోజర్ వాల్యూ అంత కరెక్ట్ గా లేదు. ఈవెన్ జూమ్ చేసి చూసినా కానీ thirteen mega pixel ultra wide angle camera అయినా కానీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము మనం, డీటెయిల్స్ కూడా కొంచెం తక్కువ ఉన్నాయి. అండ్ ఈ పర్టికులర్ శాంపిల్ చూడొచ్చు, ఇది డే లైట్ కండిషన్ లో తీసింది, కాకపోతే కార్ లో క్యాప్చర్ చేశాను. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో అక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉండటం వల్ల ఆ ఎక్స్పోజర్ అదంతా కరెక్ట్ గా అడ్జస్ట్ చేసుకోలేక అక్కడంతా కూడా గ్రీన్ గ్రెయిన్స్ వచ్చేసినాయి చూడండి. చూడడానికి ఫోటో అయితే అంతేం బాగాలేదు. సో ఫోటో డిపార్ట్మెంట్ లో వీళ్ళు ఇంకా బెటర్ ఆప్టిమైజేషన్ చెయ్యాలి అంటానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇక లో లైట్ కి వెళ్ళిపోతే ఇది థర్టీన్ మెగా పిక్సెల్ కెమెరా అయినప్పటికీ కూడా ఎయిట్ మెగా పిక్సెల్ కెమెరా ఎట్లాంటి పర్ఫార్మెన్స్ చేస్తుందో అలాంటి పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరాకి వెళ్ళిపోతే ఫ్రంట్ కెమెరా కూడా మీకు డే లైట్ లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కాకపోతే సేమ్ సిచ్యువేషన్ లో back side primary camera sample front camera sample మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రంట్ కెమెరాలో నా ముఖం అంతా చూడొచ్చు కొంచెం తెల్లగా అయిపోయింది. బ్యాక్ కెమెరాలో నా ఒరిజినల్ స్కిన్ టోన్ కనిపిస్తుంది. సో ఫ్రంట్ కెమెరాలో కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్పోజర్ ఎక్స్ట్రా ఉందని చెప్పాలి. అదొక్కటి తప్పించి ఫ్రంట్ కెమెరాలో ఏ ప్రాబ్లం లేదు. డే లైట్ లో మీకు చాలా మంచి ఇమేజెస్ క్యాప్చర్ చేస్తుంది. ఈవెన్ లో లైట్ కి వెళ్ళిపోయినా కానీ యాక్సెప్టబుల్ ఇమేజెస్ క్యాప్చర్ చేస్తుందని చెప్పాలి. బట్ లో లైట్ లో ఫ్రంట్ కెమెరాని జూమ్ చేసి చూస్తే మరీ అంత ఎక్కువ డీటెయిల్స్ లేవు. ఇది thirty two megapixel camera, that too Moto నుంచి వస్తున్న కెమెరా కాబట్టి ఫ్రంట్ కెమెరా నుంచి లో లైట్ లో కూడా ఖచ్చితంగా నేను దీనికంటే బెటర్ డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇక పోర్ట్రేట్ షాట్స్కి వెళ్ళిపోతే బ్యాక్ కెమెరాని యూస్ చేసి మీరు twenty four mm, thirty five mm, fifty mm ఇలా మూడు ఫోకల్ లెన్స్ లో పోర్ట్రేట్ షాట్స్ తీసుకోవచ్చు. ఈ మూడు ఫోకల్ లెన్స్ లో ట్వంటీ ఫోర్ ఎంఎం వచ్చేసరికి actual main camera focal length, ఇక thirty five mm, fifty mm వచ్చేసరికి డిజిటల్ జూమ్ చేసి సెన్సారే క్రాప్ ఇన్ అయి పోర్ట్రేట్ షాట్ తీస్తుంది. మూడు ఫోకల్ లెన్స్ లో కూడా డే లైట్ లో పోర్ట్రేట్ షాట్స్ చూడడానికి బాగానే ఉంటాయి. మరీ లో లైట్ లోకి వెళ్ళిపోయినా కానీ మూడు ఫోకల్ లెన్స్ లో చూడడానికి పోర్ట్రేట్ షాట్స్ బాగానే ఉంటాయి. కాకపోతే ఫిఫ్టీ ఎంఎం లో కొంచెం సాఫ్ట్ డీటెయిల్స్ మీరు నోటీస్ చేస్తారు. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా డే లైట్ లైనా లో లైట్ లైనా మంచి పోర్ట్రేట్ షాట్స్ క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే అన్ని కెమెరాస్ కి కొంచెం లైట్ గా ఎడ్జ్ డిటెక్షన్ ప్రాబ్లం ఉంది. అండ్ పోర్ట్రేట్ షాట్ తీసే ఎఫెక్ట్ కూడా మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే అది ఒక ప్రాపర్ పోర్ట్రేట్ షాట్ లాగా ఎందుకో కనిపించట్లేదు. ఏదో ఫోటోషాప్ లోనో పిక్సార్ట్ లోనో అర్ధ రూపాయి ఎడిటింగ్ చేసుకుంటాం, అలా కొంచెం బ్లర్ ఎఫెక్ట్ ఆర్టిఫిషియల్ గా ఉందనిపించింది. ఇక్కడ ఈ పర్టికులర్ పోర్ట్రేట్ షాట్ మీరు గమనించవచ్చు, పైన చెట్ల ఏరియా మొత్తం కూడా బ్లర్ చేసింది. కాకపోతే దాని కింద గోడ దగ్గర నుంచి మొత్తం వదిలేసింది, ఏమీ బ్లర్ చేయలేదు. వెనకాల చెట్ల రీజన్ ఒకటి మాత్రమే బ్లర్ అయిపోయింది. బట్ ఇలా ప్రాబ్లం లేకుండా మొత్తం బ్లర్ చేసిన పోర్ట్రేట్ షాట్స్ మాత్రం చూడడానికి చాలా బాగుంటున్నాయి. అండ్ ఇక వీడియో డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతే primary camera, ultra wide angle camera, front camera మూడింటిని యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఒకసారి రా వీడియో శాంపిల్ చూపిస్తాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది Moto Edge sixty Fusion back camera record చేస్తున్నాము ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్లో. ప్రజెంట్ డే లైట్లో వీడియో క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఆడియో క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఫోన్ నాకు ఒక ఎయిట్ ఫీట్ దూరంలో ఉంది దగ్గర దగ్గరగా. ఏ ఆడియో అని ఆడియో జూమ్ ఫీచర్ ఒకటి ఉంటుంది. అంటే కెమెరాని డిజిటల్గా జూమ్ చేసినప్పుడు ఆడియో కూడా జూమ్ అయినట్టు కొంచెం నా మీద ఫోకస్డ్గా ఆడియో అయితే వచ్చింది. ప్రజెంట్ మీరు చూస్తున్నది వన్ ఎక్స్లో చూస్తున్నారు వీడియో. ఇప్పుడు టూ ఎక్స్కి జూమ్ చేస్తాం. ఈ టూ ఎక్స్ అనేది జస్ట్ దీనిలో డిజిటల్ జూమ్ మాత్రమే. ఇప్పుడు టూ ఎక్స్కి జూమ్ అయినప్పుడు నా వాయిస్లో ఆ ఫోకస్ పెరిగిందా లేదా ఒకసారి చెక్ చేయండి.
ఇక్కడ ప్రైమరీ కెమెరాది డే లైట్లో వీడియో నైంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది, చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది, కలర్స్ చాలా బాగున్నాయి. కాకపోతే ప్రైమరీ కెమెరా నుంచి కూడా డే లైట్లో ఏంటయ్యా ప్రాబ్లం అంటే పైన అక్కడ మీరు కొంచెం కొంచెంగా స్కై అబ్జర్వ్ చేయండి, కొంచెం లిటిల్ బిట్ ఓవర్ ఎక్స్పోజ్ అవటం మీరు నోటీస్ చేయొచ్చు. కాకపోతే ఆ little bit over exposure problem and phone price కూడా ఇరవై వేలే కాబట్టి ఆ ఒక్క ఆస్పెక్ట్ లో కొంచెం ఎక్స్క్యూజ్ ఇచ్చేద్దాం. ఆ ప్రైస్ కి డే లైట్ లో బ్యాక్ కెమెరా వీడియో ఎక్సలెంట్ అనే చెప్పుకోవచ్చు. బట్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి షిఫ్ట్ అయిపోతే ఇక్కడ మరీ కొంచెం ఇష్యూ మనం నోటీస్ చేయొచ్చు. ఇక్కడ మరీ వీడియోలో ఎక్స్పోజర్ కొంచెం చూడడానికి ఇబ్బందికరంగా కనిపిస్తుంది. అండ్ వీడియోలో డీటెయిల్స్ కూడా అంత గొప్పగా ఏం లేవు. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి డే లైట్ లో ఫ్రంట్ కెమెరా వీడియో అయితే బాగానే ఉండిద్ది, no problem at all. And ఇక లో లైట్కి వెళ్ళిపోతే ఇక్కడ నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. మూడు కెమెరాస్ కూడా లో లైట్ లో అంత గొప్ప పర్ఫార్మెన్స్ ఏం లేదు. ఈవెన్ ప్రైమరీ కెమెరా కూడా మంచి లైటింగ్ ఉన్నప్పుడు వీడియోలో నా ముఖం చూడడానికి బాగానే కనిపిస్తుంది, కానీ వీడియోలో చాలా నాయిస్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ కొంచెం చీకట్లోకి వెళ్ళిపోగానే మరీ వీడియోలో చాలా నాయిస్ వచ్చేస్తుంది.
ఇంకా వీడియోని కొంచెం బ్రైట్ చేసి చూపించవచ్చు అనిపించింది. ఇక అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా సంగతి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇది కొంచెం సఫిషియెంట్ లైటింగ్ ఉన్నా కానీ చాలా నాయిస్ క్యాప్చర్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా అంతే ఉంది, కొంచెం సఫిషియెంట్ లైటింగ్ ఉన్నా కానీ ఫ్రంట్ కెమెరా వీడియో మరీ సాఫ్ట్ వస్తుంది. ఇక్కడ అన్ని కెమెరాస్ వీడియోలో లో లైట్ లో కలర్స్ మీకు చాలా బాగున్నాయి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వీడియోని ఎక్కువ బ్రైట్ చేసి చూపించట్లేదు అండ్ వీడియోలో చాలా నాయిస్ పిక్ చేస్తుంది. అండ్ వీడియోస్ లో మూడు కెమెరాస్ లో స్టెబిలైజేషన్ ఎక్సలెంట్ గా ఉంటుంది. పర్టికులర్ గా బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా అయితే చాలా మంచి స్టెబిలైజేషన్ ఉందని చెప్పాలి. ఇక్కడ కెమెరాలో నేను చెప్పిన ఇష్యూస్ అన్ని కూడా ఇరవై వేల రూపాయల ప్రైస్ లో వచ్చే ఫోన్స్ కి కామన్ ఇష్యూస్ అని చెప్పొచ్చు. కాకపోతే ఇది మోటో నుంచి వచ్చే ఫోన్. అది కాక last time Moto Edge fifty Fusion ఎంత సక్సెస్ అయిందో, దానిలో ఎంత మంచి కెమెరాస్ ఉన్నాయో అలాంటి ఫోన్ కి సక్సెసర్ లా వచ్చే ఫోన్ లో కెమెరాస్ ఎలా ఉండాలి, ఖచ్చితంగా దాని లెవెల్లో అయినా ఉండాలి కదా. దీనిలో కెమెరాస్ అయితే ప్రైమరీ కెమెరా డే లైట్ వరకు ఖచ్చితంగా మోటో ఎడ్జ్ ఫిఫ్టీ లెవెల్లో కెమెరాస్ ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. కాకపోతే కెమెరా లో లైట్ పర్ఫార్మెన్స్ కానీ, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కానీ, ఫ్రంట్ కెమెరా కానీ, ఏ లైటింగ్ కండిషన్ అయినా కానీ Moto Edge fifty Fusion లెవెల్లో అయితే లేవు. ఈవెన్ డే లైట్ లో ప్రైమరీ కెమెరా వీడియో కూడా నేను ఇందాక దీనిలో చెప్పా కదా, కొంచెం లైట్ గా ఓవర్ ఎక్స్పోజ్ అవుతుంది స్కై దగ్గర అని, అలాంటి ఇష్యూ కూడా మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ లో లేదు. ఒక పిక్చర్ పర్ఫెక్ట్ కెమెరాని అప్పుడు మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ లో తీసుకొని వచ్చారు. And last time Moto Edge fifty Fusion లో స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ వాడారు. ఈసారి Moto Edge sixty fusion లో మీడియాటెక్ ప్రాసెసర్ వాడారు. ఈ మీడియాటెక్ ప్రాసెసర్ వాడుతున్నందుకు నేను ఏమైతే భయపడ్డానో అదే జరిగింది. కెమెరా విషయంలో ఆ పర్ఫెక్ట్ ఆప్టిమైజేషన్, లాస్ట్ టైం ఉన్న పర్ఫెక్ట్ ఆప్టిమైజేషన్ అయితే ఈ మీడియాటెక్ ప్రాసెసర్ తోటి ఈసారి లేదనే చెప్పాలి. సో అందుకని ఈ ప్రైస్లో కెమెరా పరంగా దీనికి లాస్ట్ టైం లాగా ఫస్ట్ ర్యాంక్ అయితే ఇవ్వలేం, సెకండ్ ర్యాంక్ ఇవ్వచ్చు. మరి ఫస్ట్ ర్యాంక్ ఏ ఫోన్కి వెళ్తుంది అంటే ఈ ప్రైస్లో నేను చెక్ చేసిన ఫోన్స్లో బెస్ట్ కెమెరా వచ్చేసరికి నథింగ్ ఫోన్ త్రీ ఏలో ఉంది. ఆ నథింగ్ ఫోన్ త్రీ ఏలో దీనిలాగా ఓవర్ ఎక్స్పోజింగ్ ఇష్యూస్ ఇలాంటి ఇష్యూస్ అన్ని ఏముండవు. Picture perfect video, picture perfect photos ప్రతి లైటింగ్ సెగ్మెంట్ లో కూడా వస్తాయి. సో అది కెమెరా పరంగా ఫస్ట్ ర్యాంక్ తీసుకునేది, ఇది సెకండ్ ర్యాంక్ తీసుకునేది అని చెప్పాలి. అండ్ ఇక్కడ వరకు మీరు వీడియోని చూసారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చి హెల్ప్ఫుల్ అయితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వచ్చినా లేదు ఇప్పటివరకు వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కానీ ఛానల్ మీద మాక్సిమం ఎఫర్ట్ పెడుతున్నాను. ఏ బ్రాండ్ నుంచి కూడా రివ్యూ యూనిట్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా నా సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొని జెన్యూన్ రివ్యూస్ మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఎఫర్ట్స్ నచ్చినా, ఛానల్లో కంటెంట్ నచ్చినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఈ సంవత్సరం ఎలా అయినా మనం టూ ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాటేయాలి. అండ్ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోవాలి. దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి MediaTek Dimensity seven four double zero processor ఉంటుంది. ర్యామ్ వచ్చేసరికి ఎల్పీడీడీఆర్ ఫోర్ ఎక్స్ ర్యామ్ తోటి వస్తుంది. U F S two point two storage తోటి వస్తుంది. ఈ సెవెన్ ఫోర్ డబల్ జీరో ప్రాసెసర్కి దీనికి ముందున్న సెవెన్ త్రీ డబల్ జీరో ప్రాసెసర్కి ఒకటే difference. Seven three double zero ప్రాసెసర్లో primary clocking speed two point five gigahertz ఉంటే ఈ సెవెన్ ఫోర్ డబల్ జీరోలో టూ పాయింట్ సిక్స్ గిగాహెర్ట్జ్ చేశారు. సో పదిహేను వేల రూపాయల దగ్గర ప్రజెంట్ మనం చూస్తున్న సెవెన్ త్రీ డబల్ జీరోలో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఉంటుందో ఈ సెవెన్ ఫోర్ డబల్ జీరోలో కూడా అదే రకమైన పర్ఫార్మెన్స్ ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో ఈ సెవెన్ ఫోర్ డబల్ జీరో ప్రాసెసర్ని కూడా పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో చూస్తాం, ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో కూడా చూస్తాం. అలా పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఈ ప్రాసెసర్ వస్తుంది కదా, ఇది ఏమన్నా తక్కువ ప్రాసెసర్ అంటే తక్కువ ప్రాసెసర్ అయితే ఏం కాదు, దీని పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ప్రాసెసర్కి ఈ సెగ్మెంట్లో ఉండే competition Snapdragon seven S Gen three తోటి కంపేర్ చేస్తే ఇది కూడా ఇంచుమించు సేమ్ ఆ ప్రాసెసర్ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ చేసింది. సో ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ విషయంలో ఏమన్నా కాంప్రమైజ్ చేశారంటే కాంప్రమైజ్ ఏం లేదు, ఈ ప్రైస్ సెగ్మెంట్ కి తగ్గట్టుగానే ఉంది. ప్రాసెసర్ మీకు daily day to day use చేస్తున్నప్పుడు నో ప్రాబ్లమ్ అట్ ఆల్, మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కాకపోతే గేమింగ్ డిపార్ట్మెంట్ లో కొంచెం ఈ మోటో వాళ్ళు సరిగ్గా ఆప్టిమైజ్ చేయలేదు అనిపించింది.
ఎందుకంటే బీజిఎంఐ ఇది ఓన్లీ మీకు సిక్స్టీ ఎఫ్ఎస్లో మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. జనరల్గా ఈ seven four double zero processor ninety F P S support చేస్తుంది. బట్ దీనిలో ఎందుకో నైంటీ ఎఫ్ఎస్ సపోర్ట్ వీళ్ళు ఇవ్వలేదు, ఓన్లీ సిక్స్టీ ఎఫ్ఎస్ సపోర్ట్ మాత్రమే చేస్తుంది. మరి ఫ్యూచర్లో నైంటీ ఎఫ్ఎస్ ఇస్తారా ఇవ్వరా ఏం తెలియదు. సిక్స్టీ ఎఫ్ఎస్లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ బాగాలేదంటే బాగానే ఉంది, నో ప్రాబ్లమ్ అట్ ఆల్. కాకపోతే ఈ ప్రైస్లో నేను అన్ని ఫోన్స్లో కూడా ninety F P S one twenty F P S చూసేసా కాబట్టి కొంచెం ఆ నైంటీ నుంచి సిక్స్టీకి సడన్గా డ్రాప్ అవడం వల్ల కొంచెం ఎఫ్పిఎస్లో నేను డిఫరెన్స్ నోటీస్ చేస్తున్నాను. ఈ ప్రైస్లో వచ్చే మిగిలిన ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే దీనిలో అంత ఫ్లూయిడ్ గేమింగ్ ఎక్స్పీరియన్స్, అంత బెటర్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ లేదనే చెప్పాలి. లేదు ఒకవేళ మీకు ఆల్రెడీ సిక్స్టీ ఎఫ్ఎస్ అలవాటు ఉంది, ఇప్పటి వరకు మీరు నైంటీ ఎఫ్ఎస్ చూడలేదు అనుకుంటే దీనిలో గేమింగ్ కూడా మీకు బాగానే ఉంటుంది, no problem at all. And ఈ ఫోన్లో మీకు గేమ్ మోడ్ కూడా ఉంటుంది. గేమ్ ఆన్ చేసినప్పుడు చిన్న వీడియో గేమ్ కంట్రోల్ లోగో కనిపిస్తూ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు కొన్ని ఫీచర్స్ ఉంటాయి, కాల్ రిజెక్ట్ చేయటం, లాక్ మోడ్లోకి వెళ్ళటం, ఇలాంటి కొన్ని గేమ్ మోడ్ ఫీచర్స్ ఉంటాయి. అండ్ గేమింగ్ ఆడుతున్నప్పుడు టెంపరేచర్ కూడా నాకు కంట్రోల్లోనే ఉంది. మాక్సిమం నాకు ఫార్టీ డిగ్రీస్ వరకు మాత్రమే టెంపరేచర్ రీచ్ అయింది. ఇదేంట్రా బాబు మోటో ఫోన్స్ అంటే ఓ హీట్ అయిపోతాయి కదా అని చెప్పి నేను బయటకు వెళ్ళి అవుట్డోర్ లో కూడా గేమింగ్ చేసి చూసాను. అవుట్డోర్ గేమింగ్ లో కూడా నాకు ఇది ఫార్టీ డిగ్రీస్ వరకే రీచ్ అయింది. మాక్సిమం టెంపరేచర్ నాకు ఎప్పుడు రీచ్ అయిందంటే ఫోర్ కే వీడియో రికార్డ్ చేసేటప్పుడు రీచ్ అయింది. అది కూడా ఫార్టీ త్రీ పాయింట్ సిక్స్ వరకు మాత్రమే టెంపరేచర్ రీచ్ అయింది. సరే నేను ఇండోర్లో ఉండి చెకింగ్ అంతా చేస్తున్నా కదా, మేబీ నా రూమ్ చల్లగా ఉండటం వల్ల ఫోర్ కే రికార్డింగ్లో కూడా కొంచెం తక్కువ టెంపరేచర్ రీచ్ అయింది అనుకోని అవుట్డోర్లోకి వెళ్ళి కూడా ఒక twenty minutes four K video record చేసి చూసాను. స్టిల్ ఫార్టీ త్రీ అయితే టెంపరేచర్ దాటలేదు. అండ్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు కూడా phone temperature just forty two వరకు మాత్రమే రీచ్ అయింది. బట్ ఛార్జర్ టెంపరేచర్ మాత్రం ఫిఫ్టీ డిగ్రీస్ వరకు రీచ్ అయింది. కానీ కంగారు లేదు, ఛార్జింగ్ ఆపేసిన వెంటనే ఒక టూ మినిట్స్ లో హీట్ అయితే కంట్రోల్ అయిపోయింది. ఇదేంట్రా బాబు మోటో ఫోన్ అంటే ఓ తెగ హీట్ అయిపోవాలి కదా, నా ఫోన్ ఏంది హీట్ అవ్వట్లేదు, మేబీ నా ఫోన్ లో ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి మా ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేశాను. మా ఫ్రెండ్స్ కి వచ్చేసరికి forty six, forty five, forty seven వరకు కూడా రీచ్ అయిందంట. మరి నా ఫోన్ లో నేను ఎంత ఎక్స్ట్రీమ్ గా చెక్ చేసినా గానీ ఫార్టీ ఫోర్ అంటే ఫార్టీ త్రీ పాయింట్ సిక్స్ వరకు మాత్రమే మాక్సిమం టెంపరేచర్ రీచ్ అయింది. మేబీ నా ఏరియాలో కొంచెం టెంపరేచర్స్ తక్కువ ఉండటం వల్ల ఏమన్నా ఓవర్ హీట్ కాలేదేమో. మరి మేబీ బయట temperature forty two forty three వరకు వెళ్ళినప్పుడు దీని టెంపరేచర్ కూడా ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ ఫోన్లో కొన్ని ఆప్టిమైజేషన్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఫోన్ కొంచెం హీట్ ఎక్కువైనప్పుడు కెమెరా వ్యూలో మీరు చాలా ల్యాక్స్ నోటీస్ చేస్తారు. షటర్ బటన్ క్లిక్ చేస్తుంటే షటర్ బటన్ అసలు సరిగ్గా రెస్పాండ్ కాదు. అండ్ మీరు కెమెరాలో మోడ్స్ మధ్యలో స్విచ్ అవుతున్నప్పుడు ఆ షిఫ్ట్ అయ్యేటప్పుడు క్లియర్ ల్యాగ్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ ఫోటోస్ తీస్తున్నప్పుడు కూడా నేను వాటర్ మార్క్ పెట్టాను, twenty four mm, thirty five mm, fifty mm అని వాటర్ మార్క్ రావాలి. కాకపోతే ఆ వాటర్ మార్క్ కూడా సరిగ్గా రావట్లేదు. ఇక్కడ చూడొచ్చు thirty five mm focal length లో తీసిన ఫోటోకి ఫిఫ్టీ ఎంఎం అని చెప్పి వాటర్ మార్క్ వేసింది. అండ్ ఇక సాఫ్ట్వేర్ యూఐ వచ్చేసరికి అవుట్ ఆఫ్ బాక్స్ ఇది మీకు ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది, మోటో యూఐ తోటి వస్తుంది. అప్డేట్స్ వచ్చేసరికి three plus four years guarantee చేస్తున్నారు. ఇది మోటో యూఐ కాబట్టి మీకు నీట్ అండ్ క్లీన్ ఉంటుంది, నియర్ స్టాక్ ఆండ్రాయిడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈ మధ్య ఈ మధ్య కొంచెం మోటో వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా ఫీచర్స్ మీద కూడా దృష్టి పెడుతున్నారు. ఈసారి యాప్ లాక్ తీసుకొని వచ్చారు అండ్ క్లోన్ యాప్స్ కూడా తీసుకొని వచ్చారు. అండ్ దీంతో పాటు మోటో స్పెషల్ ఫీచర్స్ కొన్ని ఉంటాయి, మోటో రెడీ ఫర్ ఫీచర్స్ కొన్ని ఉంటాయి, Moto family space, secure folder ఇలాంటి ఫీచర్స్ కొన్ని ఉంటాయి. అండ్ మోటో గెక్షర్స్ ఇలా అంటే ఫ్లాష్ లైట్ ఓపెన్ కావటం, ట్విస్ట్ చేస్తే కెమెరా ఓపెన్ కావటం, ఇలాంటి మోటో ఫీచర్స్ కొన్ని ఉంటాయి. కాల్ క్వాలిటీ సిగ్నల్ రిసెప్షన్ బాగుంది. కాల్స్ మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ కూడా యాక్సిడెంటల్ డ్రాప్ ఇష్యూస్ నేనేం ఫేస్ చేయలేదు. అండ్ ఇయర్ పీస్ వాల్యూమ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, మరీ తక్కువ లేదు, అలా అని మరీ ఎక్కువ లేదు. కరెక్ట్ గా మీకు ఎంతలో వినిపించాలో అంత మాత్రం వినిపిస్తుంది, పక్కన వాళ్ళకు కూడా ఏం వినిపించట్లేదు. అండ్ డైలర్ వచ్చేసరికి గూగుల్ డైలర్ తోటి వస్తుంది. ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేయాలనుకుంటే అవతల వాళ్ళకి కాల్ రికార్డ్ చేసినట్టు అనౌన్స్మెంట్ వినిపిస్తుంది. అండ్ సార్ వాల్యూ వచ్చేసరికి head and body S A R value రెండు కూడా one point zero three watt per kg ఉంటుంది. అండ్ సిమ్ కార్డ్ ట్రే కూడా హైబ్రిడ్ స్లాట్ తోటి వస్తుంది. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ వచ్చేసరికి స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది, డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేస్తుంది. Stereo speakers one of the best stereo speakers అని చెప్పాలి. అండ్ ఐపీ రేటింగ్ వచ్చేసరికి I P sixty eight plus sixty nine rating తోటి వస్తుంది. థర్టీ మినిట్స్ పాటు వాటర్ ఇది సర్వే అవుతుంది. And high speeds water jets ని కూడా సర్వే అవుతుంది. And military standard eight ten H certification కూడా ఉంటుంది. కొంచెం టఫ్ కండిషన్స్ లో కూడా విత్ స్టాండ్ అవ్వగలిగే phone. And security purpose in display finger print sensor ఉంటుంది. ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంటుంది, no problem at all. And ఈసారి దీనిలో ఎన్ఎఫ్సి లేదు, లాస్ట్ టైం ఎన్ఎఫ్సి ఉంది, మరి ఈసారి ఎందుకు తీస్తారో తెలియదు. యూఎస్బీ పోర్ట్ వచ్చేసరికి U S B two point zero port ఉంటుంది. అండ్ దీనికి స్టోరేజ్ స్పీడ్స్ కూడా యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ కాబట్టి యూఎస్బీ నుంచి మీరు ఏమన్నా ఫైల్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నా కానీ చాలా టైం పడుతుంది. నేను ఎస్ఎస్డి కనెక్ట్ చేసి ఒక టెన్ జీబీ ఫైల్ ట్రాన్స్ఫర్ పెట్టాను, దగ్గర దగ్గరగా పంతొమ్మిది నిమిషాలు పైనే టైం పట్టింది ట్రాన్స్ఫర్ చేయడానికి. ఇది ఓవరాల్ గా డిపార్ట్మెంట్ వైజ్ దీనిలో ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే ఒకసారి క్విక్ సమరీ చూసామంటే దీనిలో ప్రతి ఆస్పెక్ట్ కూడా పర్ఫెక్ట్ కాకపోయినా కానీ ప్రతి ఆస్పెక్ట్ కూడా ఖచ్చితంగా టిక్ చేస్తుంది. డిజైన్ అయినా, కెమెరాస్ అయినా, ప్రాసెసర్ అయినా, బ్యాటరీ అయినా ఏది బెస్ట్ కాదు కానీ అలా అని వర్స్ట్ కాదు, ఖచ్చితంగా టిక్ చేస్తుంది. అండ్ డిస్ప్లే పరంగా one of the best display అని చెప్పాలి. ఒకసారి కాంప్రమైజ్ చూసుకుంటే బాక్స్ లో కేసు, స్క్రీన్ గార్డ్ ప్రొవైడ్ చేయరు అండ్ ఎన్ఎఫ్సి ఉండదు. ఇక్కడ కొంచెం కాస్ట్ కటింగ్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ కెమెరా డిపార్ట్మెంట్ లో కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఇక ఈ ఫోన్ తీసుకోవచ్చు అంటే నేను ఏదైతే ఇష్యూస్ చెప్పానో ఆ ఇష్యూస్, కాస్ట్ కటింగ్స్, కాంప్రమైజెస్ నాకు మ్యాటర్ కాదు. ఫోన్ పర్ఫెక్ట్ గా లేకపోయినా పర్లేదు, కెమెరా the best కాకపోయినా పర్వాలేదు, కెమెరాకి సెకండ్ ర్యాంక్ ఉన్నా పర్వాలేదు, ఆ ప్రైస్ లో the best allrounder phone నాకు కావాలనుకుంటే ఖచ్చితంగా ఇరవై వేల రూపాయల ప్రైస్ కైనా ఇరవై ఒక్క వేల రూపాయల ప్రైస్ కైనా అన్ని డిపార్ట్మెంట్స్ పర్ఫెక్ట్ గా లేకపోయినా కానీ ఆ ప్రైస్ కి ఖచ్చితంగా ఇది ఒక బెటర్ ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పాలి. దీనిలో అన్ని డిపార్ట్మెంట్స్ పర్ఫెక్ట్ గా లేవు, కొన్ని ఇష్యూస్ ఉన్నాయని మనకి ఎందుకు ఎక్కువ తెలుస్తుందంటే దీని ముందు model Moto Edge fifty fusion ని చాలా పర్ఫెక్ట్ గా తీసుకొని వచ్చారు. ఒక వెల్ ఫినిష్డ్ ప్రోడక్ట్, ఒక వెల్ పాలిష్డ్ ప్రోడక్ట్ మన ముందుకు తీసుకొని వచ్చారు. దానిలో ఒక్కటంటే ఒక్క ఇష్యూ కూడా లేదు, అన్ని కూడా పిక్చర్ పర్ఫెక్ట్ గా సెటిల్ చేశారు. బట్ దీనిలో అలా సెటిల్ చేయలేదు. కెమెరా డిపార్ట్మెంట్ లో కానీ మిగిలిన మిగిలిన డిపార్ట్మెంట్స్ కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉండటం వల్ల ఆ ఇష్యూస్ మనకి కంటికి కనిపిస్తున్నాయి. కానీ అలా కాకుండా మార్కెట్ ప్రకారంగా చూసుకుంటే ఖచ్చితంగా ఇరవై ఇరవై ఒక్క వేల రూపాయలకి ఇది ఒక బెస్ట్ చాయిస్ అనే చెప్పుకోవాలి. ఇక దీని కాంపిటేటర్స్ ఏమన్నా అంటే ఇరవై నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల ప్రైస్ లో ఐకూ జెడ్ టెన్ ఉంటుంది. ఐకూ జెడ్ టెన్ ఇంకా మన చేతికి రాలేదు, రేపు సేల్ ఉంది, ఆర్డర్ పెట్టి దాని రివ్యూ కూడా చేస్తాను. అండ్ ఈ రోజే వీళ్ళ బ్రాండ్ నుంచి ఇంకో ఫోన్ వచ్చింది, మోటో ఎడ్జ్ సిక్స్టీ స్టైలస్. ఆ ఫోన్ ప్రైస్ వచ్చేసరికి స్టార్టింగ్ ఇరవై రెండు వేల రూపాయలు ఉండిద్ది. ఇక ఆ ఫోన్ తీసుకోవాలా ఈ ఫోన్ తీసుకోవాలంటే దీనిలో ఉన్న ప్రతిదీ కూడా ఆ ఫోన్లో ఉన్నాయి. ఎక్స్ట్రాగా దానిలో స్టైలస్ ఎస్పెల్ లాంటి సపోర్ట్ ఉంది. అండ్ ప్రాసెసర్ వచ్చేసరికి దానిలో last generation Edge fifty fusion ఏ ప్రాసెసర్ ఉందో Snapdragon seven S Gen two processor, same processor ఉంటుంది. సో కెమెరా డిపార్ట్మెంట్లో దీనిలో మీడియాటెక్ వల్ల వచ్చిన ఆప్టిమైజేషన్ ఇష్యూస్ ఆ ఫోన్లో ఉండవు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆ రకంగా చూసుకుంటే ఈ ఫోన్ కంటే కూడా ఒక రెండు వేల రూపాయలు ఎక్కువ ప్రైస్లో ఆ స్టైలస్ పెన్ కావాలి అనుకున్న వాళ్ళకి అది కొంచెం మీకు వర్తి చాయిస్ అవ్వచ్చు. ఆ ఫోన్ కూడా నేను కొంటాను, కొన్ని మన ఛానల్లో క్లియర్ రివ్యూ కూడా చేస్తాను. వీలైతే ఆ ఎడ్జ్ సిక్స్టీ స్టైలస్ని ఈ ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ని కంపేర్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. లేదు కంపేర్ చేసేదానికి నేను ఆగలేను, ఉన్న వాటితో నేను సంతోషపడాలనుకుంటున్నాను, నా బడ్జెట్ కూడా స్ట్రిక్ట్లీ ఇరవై వేల రూపాయలే అనుకుంటే ఖచ్చితంగా ఈ ఫోన్ తీసుకోవచ్చు. కొన్ని ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ ప్రైస్కి ఇది ఒక ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పాలి. ఇది అలాగే నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి జెన్యూన్ అండ్ అన్బయాస్డ్ రివ్యూస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.